స్టూడెంట్స్ యొక్క అబ్రాడ్ ఎడ్యుకేషన్ కలని నిజం చేస్తూ గత 20 సంవత్సరాలుగా ఇదే ఫీల్డ్లో ఉంటూ చాలా మంది స్టూడెంట్స్ని ఇప్పటివరకు 20,000 మంది స్టూడెంట్స్ వి సోర్స్ త్రూ తమ అబ్రాడ్ ఎడ్యుకేషన్ కలని నిజం చేసుకున్నారు. ఎవ్రీ ఇయర్ కూడా చాలా మంది స్టూడెంట్స్ వెళ్తున్నారు. ప్రత్యేకించి ఇప్పుడు జనవరిలో యూకేకి కూడా చాలా మంది స్టూడెంట్స్ వెళ్తున్నారు. మరి వారితో మాట్లాడదాం, అసలు వాళ్ళు వి సోర్స్కి ఎందుకు రావడం జరిగింది, ఏంటి, వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. హాయ్ అండి, your good name?
Myself Sheikh Almas Mayur.
Sheikh Almaz గారు.
Yes ma'am.
Right, so ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను టోలీ చౌకీ నుంచి వస్తున్నా.
ఓకే, సో అబ్రాడ్ ఏ కంట్రీకి వెళ్తున్నారు?
నేను యూకేకి ట్రై చేసినాను.
UK. Okay, so university selection అంతా జరిగిందా?
అయిపోయింది. ఆఫర్ లెటర్ మొత్తం వచ్చేసింది నాకు.
ఓకే, ఏ యూనివర్సిటీకి వెళ్తున్నారు?
Aston University.
Okay, ఏం చదువుకోవాలనుకుంటున్నారు అక్కడ?
Masters in cyber security management.
So university నుంచి కూడా వీళ్ళు Scholarship ఇప్పిస్తామంటారు. సో మీకు వచ్చిందా?
వచ్చింది.
ఎంత వచ్చింది?
8,000 పౌండ్స్ వచ్చింది ma'am.
8,000 pounds, super, highest, <laughs> nice. So అబ్రాడ్కి వెళ్ళాలి అంటే మాత్రం లోన్ లేకుండా చేయడం అనేది మిడిల్ క్లాస్ పీపుల్కి చాలా కష్టం. సో లోన్ ప్రాసెసింగ్ అంతా ఇక్కడ ఎలా జరిగింది? మీకు లోన్ శాంక్షన్ అయిందా?
40 lakhs loan sanction అయింది నాకు. నాన్ కొలాటరల్ అయింది నాకు. Without any assets, nothing.
Super. So first of all ఎలా తెలిసింది vsource గురించి, మీరు ఎలా వచ్చారు?
అది మా మమ్మీ ఫేస్‌బుక్ స్క్రోల్ చేస్తుండే vsource యాడ్ వచ్చింది మమ్మీకి. అదే దాన్ని చూసి నంబర్ కాంటాక్ట్ చేసి ఇక్కడ వచ్చి మాట్లాడింది మమ్మీ వాళ్ళు.
సో మాట్లాడాక అంతా
మొత్తం వాళ్ళు సార్ లోపల మొత్తం ఎక్స్‌ప్లెయిన్ చేసిర్రు. ఏమైతది? ఎట్లా వాళ్ళ ప్రాసెస్ ఏంది? లోన్ శాంక్షన్ ఎంత? మొత్తం చేపిస్తే అది మాట మమ్మీకి మంచిగా అనిపించింది. అయితే మమ్మీ వచ్చి నాకు మళ్ళీ తీసుకొచ్చి మొత్తం ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది అది. వితిన్ 2 to 3 days నాకు ఆఫర్ లెటర్ వచ్చేసింది యూనివర్సిటీ నుంచి. నేను ప్రిఫర్డ్ కోర్స్ మీద వచ్చింది నాకు. అది గుడ్ నాకు. Like which I was interested in the course, I got that.
Super. So ఎలా అనిపిస్తుంది? అమ్మ తీసుకొచ్చింది, మాట్లాడారు, అయిపోయింది, అబ్రాడ్కి వెళ్తూ ఉన్నారు. How do you feel?
I feel very good, ma'am. Like if the direction, the person who guide us is good, it would be great for us. Like the vsource person, the staff, everyone, like Shashi sir also, he guided me lot. నేను ఎప్పుడు ఫోన్ చేసినా లేపుతారు ఆయన. అల్మాస్ ఇది, అల్మాస్ అది, అట్లా చేయి అల్మాస్ అట్లా, ఎవ్రీథింగ్ లోన్ ఉండని, ఏ పేపర్ ఏమైనా ప్రాసెస్ మొత్తం నాకు గైడ్ చేసిర్రు.
సో ఓవరాల్గా వీళ్ళ కన్సల్టేషన్ అంతా కూడా నచ్చింది మీకు, హ్యాపీ.
చాలా చాలా నచ్చింది మ్యామ్.
అండ్ అదర్ స్టూడెంట్స్కి ఏం చెప్తారు ఇంకా అబ్రాడ్ వెళ్ళే వాళ్ళకి?
వచ్చి మొత్తం ఇలా కనుక్కోండి. ఎందుకంటే ఆన్‌లైన్ చూసి ఎట్లా కాదు. మీరు వచ్చి చూడండి, మాట్లాడండి. మీకు సాటిస్ఫాక్షన్ ఎట్లయితదో మీకే తెలుస్తదది. మీరు ఆన్‌లైన్ చూసి కమెంట్ పెట్టి ఏం అవ్వదది. మీరు వచ్చి ఒకసారి మాట్లాడితే సాటిస్ఫాక్షన్ మీకే అయితది. అవును, ఈయన చెప్పిన పర్సన్ కరెక్ట్ చెప్పిండని మీకే అయితదది.
రైట్. సో మొత్తానికి జనవరిలో వెళ్తున్నారు.
జనవరిలో వెళ్తున్నా.
All the best and congratulations.
Thank you.